మీకు తెలుసా వరలక్ష్మి వ్రతం ఆరంభం వెనుక ఉన్న అసలు రహస్యం ఏమిటో? పార్వతీదేవి స్వయంగా శివుణ్ణి అడిగిన ఒక ప్రశ్నకే ఇది సమాధానము. శ్రావణ మాసము ఎందుకు ప్రత్యేకము? వరలక్ష్మి వ్రతము ఎందుకు శ్రావణమాస శుక్రవారం రోజునే చేస్తారు? అసలు చారుమతి ఎవరు? ఆమె కథలోని ఉపదేశం ఏమిటి? అసలు ఈ శ్రావణ మాసం యొక్క ఆధ్యాత్మిక విశిష్టత, పూజలు, వ్రతాలు, వరలక్ష్మి వ్రతం యొక్క అసలు అర్థము, పరమార్థము మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ హరే రామ హరే కృష్ణ. వరలక్ష్మి వ్రతము అంటే కేవలము పసుపు కుంకుమే కాదండి, ఇది ఒక పూజ మాత్రము అస్సలు కాదు. ఇది ఏంటంటే భక్తి, కుటుంబం యొక్క సమృద్ధి, సప్తలక్ష్ముల అనుగ్రహానికి మనం ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటాము. ఎందుకు అంటే వరలక్ష్మి దేవి అనేది వరాలనిచ్చే తల్లి కాబట్టి సప్తలక్ష్ములు అంటే ఎనిమిది అష్టలక్ష్ముల యొక్క ప్రతిరూపము ఈవిడ. అందుకని మనం శ్రావణ మాసం అంటే శ్రావణ మాసం యొక్క ప్రత్యేకత, ఈ మాసంలో శివుడు, విష్ణువు, లక్ష్మి, గౌరీదేవికి పూజలు బాగా చేస్తూ ఉంటారు. వ్రతాలు, నోములు, శుక్రవారాలు, మంగళవారాలు ఇలా చాలా పూజలు ఈ మాసంలోనే వస్తాయి. అవి ఎందుకు వస్తాయో తెలుసుకుందాము. శ్రావణ మాసం యొక్క విశిష్టత ఏంటి అంటే శివుడికి ప్రియమైన మాసము ఇదే. ఎందుకు అంటే వర్షాకాలము మొదలయ్యి ప్రకృతి అంతా సస్యశ్యామలంగా మారుతుంది. ఈ మాసంలో చేసే ప్రతి ఒక్క పూజ కానీ, నోము కానీ, వ్రతము కానీ, ఏది దానాలు ఏది చేసినా కూడా మనకి మంచి ఫలితాన్ని ఇస్తుందని చెప్పబడింది ఈ శ్రావణ మాసానికి. అందుకే అంత విశిష్టత ఉంది. ఈ మాసంలో స్త్రీలు ఎక్కువగా వ్రతాలు చేస్తారు. ఎందుకంటే ఆరాధనలో మనకి స్త్రీలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. అది ఎందుకు అంటే ప్రతి స్త్రీ కుటుంబం యొక్క ఆయురారోగ్యాలు, పిల్లల కోసము, దీర్ఘాయుష్షు, ధన సంపద అన్నింటి కోసము ఆమె కష్టపడుతుంది. కాబట్టి మనకి మన సనాతన ధర్మంలో వ్రతాలు, నోములు ఇవన్నీ ఆడవారికి కేటాయించబడ్డాయి. ఎందుకు అంటే స్త్రీ శక్తి పరాశక్తి కాబట్టి. సాక్షాత్తు ఈ విషయము మనకి మహాదేవుడు స్వయంగా పార్వతీదేవికి చెప్తారు అన్నమాట. స్త్రీలు పూజలు రోజు చెయ్యక్కర్లేదండి. ఎందుకు అంటే యజమాని మాత్రమే పూజలు చేయాలి అంట. అది సాక్షాత్తు ఆ పరమ మహాశివుడే చెప్పారు. వ్రతాలు మాత్రము ఇంట్లో మన మహాలక్ష్ములు ఉంటారు కదా, ఆడపడుచులు ఎవరైతే ఇలా నోములు వ్రతాలు భర్త యొక్క ఆయుష్, వారి కోరికలు ఏవైనా నెరవా నెరవేరాలి అంటే ఖచ్చితంగా ఆ ఇంటి మహాలక్ష్మితోనే ఇలా నోములు వ్రతాలు చేయించాలని చక్కగా మనకి మహాదేవుడే ఆ వరాన్ని అయితే ప్రసాదించారు. అందుకే నోములు వ్రతాలు ఎక్కువగా విశిష్టత, ప్రాముఖ్యత మన సాంప్రదాయంలో ఉంటాయి. అందులో ఈ వరమహాలక్ష్మి వ్రతం అనేది సాక్షాత్తు ఆ పరమశివుడే అమ్మవారికి, పార్వతి అమ్మవారికి చెప్తున్నారు. అందులో భాగంగానే మనం ఈ వరలక్ష్మి వ్రతాన్ని అందరము ఆ చారుమతి దయ వల్ల భూలోకంలో ప్రజలమందరము ఇలా అష్టైశ్వర్యాలతో జరుపుకుంటాము. ఈ వరమహాలక్ష్మి వ్రతం యొక్క ఉద్దేశము, పరమార్థము ఏమిటి అంటే కేవలం మనం సంపద కోసమే కాదండి. నిజమైన పరమార్థము ధర్మపరమైన జీవనము, కుటుంబం యొక్క ఐక్యత అంటే అందరూ కలిసిమెలిసి ఉండడము, భక్తితో చక్కగా మనస్సు నిండా దైవారాధన చేసిన హృదయంతో లక్ష్మీదేవి మన ఇళ్ళల్లో ఉండాలి, శాశ్వతంగా కొలువై ఉండాలని ఈ వ్రతము మనకి ఒక మార్గనిర్దేశనం చేస్తుంది. ఇంకొక విషయము ఏంటంటే మనకి అష్టలక్ష్ములు అంటే ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, గజలక్ష్మి, వీరలక్ష్మి, విద్యాలక్ష్మి, వీటన్నింటి స్వరూపాలే మనకు వరలక్ష్మి వ్రతంగా చెప్పబడింది. ఎందుకు అంటే అమ్మవారిని వరమహాలక్ష్మిని ఈ శ్రావణ మాసంలో ఇలా నోములు వ్రతాలు చేసి ఆహ్వానించడం వల్ల మంచి నిండు హృదయంతో ఇంట్లో మనకి అష్టలక్ష్ముల అనుగ్రహంతో ధనధాన్య సంతోష విజయాలు అన్నీ శాశ్వతంగా నిలుస్తాయని పరమశివుడే సాక్షాత్తు అమ్మవారికి చెప్పారన్నమాట. అయితే మనకు పురాణాల్లో చారుమతి ఈ కథను అందరూ వినే ఉంటారు. ఆవిడ గురించి అందరికీ తెలిసే ఉంటుంది కదా. మనం మరొకసారి ఆవిడను గుర్తు చేసుకుందాము ఈ కథ ద్వారా. ఒకప్పుడు మగధ దేశం అనే రాజ్యంలో చారుమతి అనే సతీమణి ఉండేది. భర్తకి, అత్తమామలకి, కుటుంబ శ్రేయస్సు కోసము ప్రతినిత్యము ఉన్న దానిలోనే చక్కగా అందరినీ భక్తి శ్రద్ధలతో పూజించి సేవించేది అట ఆ సతీమణి. పూజించి సేవించడము అంటే పూజలు చేయడం కాదండి, మంచి సత్ప్రవర్తన, కుటుంబం యొక్క ఆయురారోగ్యాలు, శ్రద్ధ, అన్ని భక్తి ఉండేవట. ఆవిడకి రాత్రి కలలో లక్ష్మీదేవి ప్రత్యక్షమై ఇలా చెప్పింది అట. ఏమని అంటే, అమ్మ చారుమతి, శ్రావణమాస శుక్రవారం నాడు నన్ను వరలక్ష్మిగా పూజించు, అప్పుడు నీకు అష్టలక్ష్ముల కటాక్షము కలుగుతుంది, నీ కుటుంబము ఇంకా ఐశ్వర్యవంతము అవుతుంది అని. అలా చెప్పగా చారుమతి ఉదయాన్నే లేచి చక్కగా భర్తకు, అత్తమామ అత్తమామలందరికీ చెప్పిందట. అలా చెప్పగానే వారు ఇప్పటిలాగా మనకి కలలు వస్తూ ఉంటాయి కదండి అందరికీ, పొద్దున చూసినవి రాత్రికి, అలా కాదు. చక్కగా ఆమె ధార్మిక మార్గంలో అంటే సజ్జన సాంగత్యంలో ఉండి భక్తి శ్రద్ధలతో ఉంటే అలాంటి కలలు నిజమవుతాయని మనకి పురాణాల్లో చెప్పబడింది. చారుమతి కూడా అందుకు మనందరికీ ఒక ఉదాహరణ. ఆవిడ ఏం చేసింది అంటే, ఇలా ఇంట్లో కుటుంబం అందరి ఆమోదం పొంది చక్కగా వ్రతం చేసుకుంది. అందులో మళ్ళీ ఏంటి అంటే చుట్టుపక్కల ఎవ్వరు ఉన్నా కూడా అందరితో తనకు వచ్చిన కలను ఇలా వచ్చింది అని చెప్పి వారందరినీ కూడా చక్కగా నిండు మనసుతో పిలుచుకొని ఈ వ్రతము అయితే చేసింది. ఎలా అంటే తను చక్కగా స్నానం చేసి పసుపు కుంకుమలతో మంటపము అలంకరించి చక్కగా మామిడి తోరణాలు కట్టి పువ్వులతో పూజా స్థలాన్ని సిద్ధం చేసి కలశాన్ని అమర్చి కొబ్బరి ఆకులు, గోరింటాకు, మంగళప్రదమైన వస్తువులు అన్నీ పెట్టి పూజకైతే సిద్ధమయ్యింది చారుమతి. అలా కలశారాధన చక్కగా కొబ్బరి, పువ్వులు, జాకెట్ ముక్క, గంగాజలము, ఇలా గోరింటాకు ఇవన్నీ పెట్టేసి చక్కగా లక్ష్మీదేవిని వరమహాలక్ష్మిగా ఆహ్వానించి చక్కగా పూజ చేసింది. అలా దీపం వెలిగించి పసుపు, కుంకుమ, పువ్వులు, నైవేద్యాలు తనకి తోచినంత ఎంత ఉంటే అంత అలా చేసి పెట్టి మిగతా స్నేహితులు, బంధువులతో కలిసి ఆ వ్రతాన్ని చక్కగా ఆనందంగా, సంతోషంగా, మనసు నిండుగా ఆచరించింది. అలా వ్రతము పూర్తి కాగానే చారుమతి ఇంట్లో అద్భుతం జరిగింది. ధనధాన్యాలు వెల్లివిరిసాయి. అత్తమామలకు, భర్తలకు అందరికీ ఆశ్చర్యం కలిగింది. ఇల్లంతా ఇలా ధనధాన్యాలు, సిరి సంపదలతో వెల్లివిరిసాయి. తనతో పాటు తనకు చుట్టుపక్కల ఉన్న పరివారం కూడా ఇలా ధనధాన్యాలు, సిరి సంపదలు అన్నీ వెల్లివిరిసాయట. అలా చూసిన ప్రజలు ఇది ఖచ్చితంగా వరమహాలక్ష్మి వ్రత మహిమ అని ఆవిడను, చారుమతిని చక్కగా అందరూ స్తుతించారంట. అప్పటి నుంచి ఈ వ్రతము భూలోకంలోని స్త్రీలందరూ తప్పకుండా ఆచరించాలి అని మన సాంప్రదాయం చెబుతుంది. అయితే ఈ వ్రతం యొక్క ఉద్దేశము కేవలము ధన సంపద కోసము కాదండి. కుటుంబం యొక్క ప్రేమ, భర్త యొక్క దీర్ఘాయుష్షు, పిల్లల యొక్క ఆయురారోగ్యములు, శాంతి, ధైర్యము, విజయము, లక్ష్మీదేవి శాశ్వతంగా నిలిచి ఉండాలి అంటే ఈ శ్రావణ మాసంలో ఇలా లక్ష్మీదేవిని వరమహాలక్ష్మిగా భావించి చక్కగా వ్రతం అయితే ఆచరించాలి. మొత్తానికి పార్వతీదేవి అడిగిన ప్రశ్నకు మహాశివుడు చెప్పిన సమాధానమే ఈ వరలక్ష్మి వ్రత విధానము. ఈ వ్రతాన్ని మొదట చారుమతి ఆచరించి మహాఫలితాన్ని పొందింది. ఆ తరువాతనే మనకు భూలోకంలో స్త్రీలు ఆచరించే పవిత్ర వ్రతంగా మనకి మారింది. అసలు ఏంటి అంటే వరలక్ష్మి వ్రతము ఆచరించేటప్పుడు ఇది కేవలము ఆచారము కాదు, ఇది మనందరి యొక్క భక్తి, ఐక్యత, సిరి సంపదలు, సుఖ సంపదలు అని చెప్పే ఒక మంచి వ్రతము. లక్ష్మీదేవి మన ఇంటిలో ఎప్పటికీ కొలువై ఉండాలి అంటే మనసారా తల్లిని ఇలా మనకి ఉన్న దాంట్లోనే చక్కగా కొలుచుకోవాలని ఈ వరమహాలక్ష్మి చారుమతీదేవి చెబుతుంది. ఇంకొక కథ కూడా ఉంది, మీకు అది కూడా వివరిస్తాను. చక్కగా లక్ష్మీదేవి కథల్లోనే ఆ కథ కూడా మీరు ఒకసారి వినేసేయండి. పురాతన కాలంలోనే ఒక గ్రామంలో ఒక పసిపాప, పాపం ఆవిడకి తల్లి లేదనమాట. తనని సవితి తల్లి పెంచి పోషించేది అన్నమాట. ఆవిడ ఎలా అంటే తనకి పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లల బాధ్యతని ఈ పాపకు అప్పగించి తను చక్కగా రెడీ అయ్యి ఇలా పూజలు, వ్రతాలు, నోములు అన్నీ చేసుకుంటూ ఆ చిన్న పాపని, తల్లి లేని పాపకి అన్నీ చెప్పేదట. అసలు ఆ పాప ఏం చేసేది అంటే, ఆమె చిన్నది కావడంతో ఆమెకు చక్కగా ఇంట్లో ఒక లక్ష్మీదేవి బొమ్మ, చిన్నప్పుడు మనకి మట్టితో చేసేవి ఉండేవి కదా, అలా ఆ పాప దగ్గర ఎప్పుడూ ఒక బొమ్మ ఉండేదంట అమ్మవారిది. ఆ బొమ్మనే తను రోజు అమ్మగా భావించి బొమ్మను ముందర పెట్టుకొని ఆ పసిపాప చిన్ని హృదయము అన్నీ మాట్లాడేదంట ప్రేమగా చక్కగా. అమ్మవారు కూడా ప్రతి ఒక్కటి వినేవారంట. అయితే సవతి తల్లి ఆవిడకు ఎప్పుడు ఏది పెట్టినా కానీ, అన్నం కానీ ప్రసాదాలు కానీ ఏవి కానీ అవి అమ్మకు చక్కగా అర్పించి తర్వాత తాను అలా తినేదంట. అయితే ఒకరోజు ఆవిడకు పెద్ద అంటే వయసు రావడంతోనే పెళ్ళి చేయాలి కదండి. ఆ సవతి తల్లి ఆ పాపకి ఇంకా ఎవరినో ఒకరిని చక్కగా పెళ్ళి చేసి సాగనంపింది. అలా సాగనంపిందో లేదో ఈ పాప చిన్నప్పటి నుంచి అమ్మ రూపంగా భావించిన ఆ బొమ్మతో సహా వెళ్ళిపోయింది. ఎప్పుడైతే అలా అత్తవారింట అడుగు పెట్టిందో వాళ్ళ ఇంట్లో లేమి అనే పదానికి కొదువ లేకుండా అష్టైశ్వర్యాలు వచ్చేసాయి అట. ఎప్పుడైతే ఈ పాప ఆ ఇంటి నుంచి బయటకు వచ్చిందో ఆ సవతి తల్లి ఇంట్లో అసలు తినడానికి అన్నధాన్యాలు అన్నింటికీ కొదువ వచ్చిందంట. అసలు ఏంటంటే బీరువాలో ఉన్న సిరి సంపదలు అన్నీ ఒక్కొక్కటి తగ్గుముఖంగా పడుతూ వచ్చాయి అంట. అప్పటి నుంచి చక్కగా ఆవిడ ఏం చేసేది అంటే, ఆ పసిపాప పెరిగి పెద్దయి చక్కగా అమ్మవారి బొమ్మని శ్రద్ధగా అలా అమ్మగా భావించి పూజలు చేయడం వల్ల ఆ పాప ఎక్కడుంటే అక్కడ అష్టైశ్వర్యాలకు కొదువ లేకుండా అమ్మవారు అలా ప్రసన్నమయ్యారు.
అయితే మన అందరము ఈ పసిపాప ఈ చిన్ని హృదయం చేసిన పూజలో పరమార్థం గ్రహించినట్లయితే అమ్మవారు ఆ పసిపాపకు కన్యకకు మరలా కలలో కనిపించి నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ సిరి సంపదలు అష్టైశ్వర్యాలు ఇస్తానని అలా అభయం ఇచ్చి ఈ పసిపాపని అనుగ్రహించారు. తను ఏంటంటే చిన్నప్పుడు తల్లి లేని పిల్లలు కదా, అమ్మగా అనుకొని లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా నిండుగా పెద్ద పెద్ద ఆర్భాటాలు ఏమీ లేకుండా తనకు ఇచ్చిన దానితోనే అమ్మవారిని సంతృప్తి పరిచింది. ఈ కథలో పరమార్థం ఏమిటంటే అమ్మవారికి పెద్ద పెద్ద ఆర్భాటాలు ఏమీ అవసరం లేదండి, ఉన్న దాంట్లోనే. మనకు చారుమతి ఆవిడ కథలో చక్కగా అమ్మవారే ఆవిడకు కలలో కనిపించి ఇలా పూజ చేయి అని అనుగ్రహించారు. ఇక్కడ ఈ పసిపాప కూడా చూడండి, చక్కగా నిండైన హృదయంతో ఉన్న దాంట్లోనే తృప్తిపడి ఆవిడ అలా బొమ్మని అనుకోకుండా సాక్షాత్తు అమ్మే అని అనుకొని భావన చేసి నిత్యము అంత ప్రేమగా లాలిత్యంగా ఉంటే ఆ పసిపాప హృదయాన్ని ఎలా తల్లి అనుగ్రహించిందో చూశారు కదా. మనకి తేడా అనేది ఈ సంపదలు ఏమిటంటే ఇలా హంగులు ఆర్భాటాలు కాకుండా మనకి ముఖ్యంగా భక్తి శ్రద్ధలే అని మనకు ఈ రెండు కథలు చెబుతాయండి. ఇప్పుడు ఏంటంటే మనకు ఈ కలియుగంలో ఉన్న దాంట్లో లక్ష్మి అంటే మనకి ఉన్న దాంట్లో చేసుకోవడమే పరమార్థం అండి. ఎవ్వరికి లేదు, ఎవరికి తోచినంతలో ఈ వ్రతాన్ని ఆచరించడమే అమ్మవారికి మనం ఇచ్చే నిజమైన భక్తి శ్రద్ధలు. ఏంటి అంటే ముఖ్యంగా మనము అందరము గమనించాల్సింది తల్లిని ఎలా ప్రేమిస్తామో మనము చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, తల్లిదండ్రులు లేని పిల్లలు, అనాథలను ఇలా అందరినీ చక్కగా మనస్ఫూర్తిగా మనకు చేతనైనంతలోనే ఏదో ఒక చిన్న సాయమైనా అది దైవ సమర్పణగా భావించి చేస్తే మనకి జగత్ గురువులు, మనకి తల్లిదండ్రులు, ఆ పార్వతీ పరమేశ్వరులు, అమ్మవారు అందరూ మనతోనే ఉంటారు అనేది ఈ కథ మనకు విపులంగా చెబుతుంది. చక్కగా మనము ఇప్పటి వరకు శ్రావణ మాస విశిష్టత, వరమహాలక్ష్మి వ్రతం యొక్క అర్థము, పరమార్థము, ఆ చిన్నారి లక్ష్మీదేవి అంశ అయిన పాప కథ, అష్టలక్ష్ముల మహిమ అన్నీ విన్నాం కదా. మనము ఈ వ్రతము ద్వారా ఏం తెలుసుకోవాలి, మన జీవితానికి ఏం చెబుతుంది, దీని యొక్క అర్థము, పరమార్థము, ఉపయోగము కూడా తెలుసుకుందాము. మొదట వ్రతము మనకి ఎందుకు అంటే వరమహాలక్ష్మి వ్రతము కేవలము సంపద కోసము కాదు. మనం ఏంటంటే ధర్మబద్ధమైన జీవనం సాగించాలి, అప్పుడే మనకు లక్ష్మీదేవత సంపద ఇస్తుంది. కానీ ధర్మము లేకుంటే అది నిలవదు అని కూడా చెబుతుంది. అందుకే ఈ వ్రతము మనకి ఎందుకు అంటే ధనము కావాలి, ధర్మము కావాలి, సంపద కూడా కావాలి, దానితో పాటు సద్గుణాలు కూడా ఉండాలి. అప్పుడే మనకి లక్ష్మీదేవి స్థిరముగా ఉంటుంది అని వ్రత కథ ఖచ్చితంగా మనకి ఆ చారుమతి దేవి చక్కగా చెబుతుంది. ఆ పసిపాప కథ మరొక కథ చెప్పుకున్నాం కదా అమ్మవారి కథల్లో. అక్కడ మనకి ఏంటంటే ఆర్భాటం కన్నా భక్తి గొప్పది అని, ఆచారము కంటే ఆత్మీయత గొప్పది అని తెలుస్తుంది. దేవిని మనసులో చిత్తశుద్ధితో సేవించి పూజిస్తే అమ్మవారి కటాక్షము ఇట్టే కనిపిస్తుంది అని ఆ చిన్న పాప యొక్క భక్తి శ్రద్ధలు మనకు చెబుతూ ఉంటాయి. ఎప్పుడు మనము ఇచ్చే వస్తువుల విలువ కాదు, మనం చేసే పని చక్కగా ప్రేమగా అమ్మవారికి చేస్తే మనకు ఆవిడ దీవెనలు కటాక్షాలు ఎల్లవేళలా సమృద్ధిగా లభిస్తాయి అని ఆ చిన్ని పాప కథ తెలియజేస్తుంది. ఈ వ్రతము స్త్రీలే ఎందుకు చేయాలి అంటే ముఖ్యంగా ఇల్లు అన్నది స్త్రీ ఆధారం కాబట్టి ఆమెను పూజించి ప్రార్థిస్తే దేవి కటాక్షము మొత్తము ఇంటికి వస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. మనకి అమ్మా నాన్నలైన చక్కగా పార్వతీ పరమేశ్వరులే చెప్పారండి ఈ వ్రతము గురించి. అది కూడా మహాదేవుడు ఆడవాళ్ళకే నోములు వ్రతాలు చెప్పబడ్డాయి. ఇలా భర్త యొక్క కోరికలు నెరవేరడానికి ఆడవాళ్ళు వ్రతాలు నోములు చేస్తే ఖచ్చితంగా నెరవేరుతాయి అని స్వామి పురాణాల్లో చక్కగా కార్తీక పురాణము ఆ కథల్లో చెప్పబడింది. విన్నారు కదండి, అమ్మవారిని చక్కగా భక్తి శ్రద్ధలతో పూజిద్దాము.